హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు టిఫిన్స్ పెట్టాను. మళ్ళీ ఈరోజు ఎన్ని క్వాంటిటీలో మనం రైస్ పెడితే ఎంత క్వాంటిటీ మనకి ఊతప్ప అలాగే దోశ అవుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నాకైతే కామెంట్స్ వస్తున్నాయి, ఎంత పెడితే ఎన్ని అవుతాయి అనేది క్లియర్గా చెప్పమని. అయితే నేను ఇక్కడ ఏం రోజు అయితే వెయిట్ ఏం వేసుకోను, నార్మల్గా అందాజుగా పోస్తాను అనమాట. అయితే ఈరోజు ఏం తీసుకుంటున్నా, ఇవి ఇన్నే ఉన్నాయి రేషన్ బియ్యం, అందుకోసం ఈరోజు ఇన్నే పెట్టేస్తున్నా. అయితే రెండు కిలోల దగ్గర దగ్గర పావు కిలో అట్లా రెండు పావు కిలో ఉన్నాయన్నమాట. ఇవైతే పక్కకు పెట్టేసుకుంటున్నా. నానే వరకు ఇంకా డబుల్ ఎక్కువ అవుతాయి. ఇక్కడైతే పావు కిలో మినపగుండు ఉంది కదా, నేను ఈ పావు కిలో మొత్తం పోయినండి. నేను ఇందులో సగమే పోసేసుకుంటా. పావు కిలో సగం భాగం మాత్రమే. ఒక చాలాసార్లు కడుగుతా అండి, ఒకసారి రెండుసార్లు కడిగితే నీట్గా అనిపించదు, అందుకోసమని ఎక్కువసార్లు బియ్యం అనేది కడుగుతా అనమాట. ఇక్కడ కడిగి ఇంక ఇవి ఎన్ని గంటలు అంటే ఒక రెండు గంటలు మూడు గంటలు అయితే నానబెట్టేస్తాను. అలా నానిన తర్వాత మళ్ళీ నేను మిక్సీ పడతా అండి. ప్రజెంట్ అయితే నా దగ్గర గ్రైండర్ ఖరాబ్ అయింది. ఇంతకుముందు గ్రైండర్ పట్టేదాన్ని, ఇప్పుడైతే గ్రైండర్ అది ఖరాబ్ అయింది కాబట్టి మిక్సీయే పట్టేస్తాను. ఇక్కడ దాంతోపాటు నేను పల్లీలు అనేది వేపేసుకుంటున్నా. ఇక రోజు ఖర్చు అంటే ఒకరోజు నేను తక్కువ, ఎందుకంటే ఇంట్లో కొన్ని సామాన్లు ఉన్నాయనుకోండి నేను తక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటాను అనమాట. లేదు ఇంట్లో అన్ని సామాన్లు అయిపోతే మాత్రమే ఎక్కువ ఖర్చు అవుతుంది నాకు డైలీ. డైలీ అంటే ఐదు వందలు ఖర్చు అయితే పెట్టను, రెండు మూడు వందలు నాలుగు వందలు ఇలానే ఖర్చు ఉంటుంది అనమాట. ఇక చూసారా, నేను ఒక మీడియం సైజు గ్లాసుని ఒక మీడియం సైజు గ్లాస్ అంతా రైస్ తీసుకొని ఈ రైస్ని ఏం చేస్తా అంటే సగభాగం వరకు ఉడికిస్తా. హాఫ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటా అనమాట. మరి మొత్తం రైస్ అయిపోదు. ఇలా హాఫ్ వరకు ఉడికించుకున్న తర్వాత నేను ముందు నానబెట్టేసుకున్నా కదా ఆ బియ్యంలో ఆల్రెడీ మిక్సీ పడుతున్నా, అందుకే ఇక్కడ ఈ పాత్రలో క్వాంటిటీ తగ్గుతుందనమాట. అందుకనేసి ఇలా మనమంతా కలిపేసుకొని ఒకసారి మెత్తగా మనకు వీలైనంత మెత్తగా గ్రైండర్ పట్టు గ్రైండర్ కానీ మిక్సీ కానీ మన వీలుని బట్టి ఇలా మెత్తగా కలిపేసి పట్టేసుకుంటా అనమాట. ఇంతకుముందు అయితే మనకి గ్రైండర్ ఉండేది కాబట్టి అంత పని ఎక్కువ అనిపించేది కాదు. ఇప్పుడు మిక్సీ కదా, ఇక వీలైనంత సాఫ్ట్గా పట్టుకుంటే మనకి ఎక్కువ క్వాంటిటీ ఒదుగుతుంది. ఇది చూసారా, ఇక్కడైతే ఇడ్లీ పిండి బోండా పిండి ఇవైతే కలిపి పెట్టేసుకుంటున్నా. హాఫ్ కిలో ఇడ్లీ పిండి పెట్టేశాను, హాఫ్ కిలో బోండా పిండి పెట్టేసుకున్నా. ఇవన్నీ అయితే నేను ఇక్కడ చూపించాను కదా, ఇంత అయితే పిండి అయింది. అలాగే పెట్టేస్తే పొంగుతుంది కదా, అందుకనేసి రెండు పాత్రల్లో డివైడ్ చేస్తున్నాను అనమాట. ఏంటి ఆ రెండున్నర కిలో అది ఏమంటారు బియ్యం పిండిని దోశకి ఊతప్పంకి రెండు ఒకటే వాడతాను. మళ్ళీ అది రెండు పాత్రల్లో స్టార్టింగ్లో చూపించాను అనుకోండి, అది వేరు ఇది వేరు అనుకునే ఛాన్స్ ఉంటుంది కదా. అలా కాకుండా మొత్తం అది ఒకటే పిండిని, కాకపోతే రెండు భాగాలు, రెండు ఒకే దాంట్లో కాకుండా రెండు భాగాల్లో పెట్టేసా. మార్నింగ్ నాలుగింటికి లేస్తాను ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు లేట్గా అవ్వచ్చు, ఒక్కొక్క రోజు ఎర్లీగా అవ్వచ్చు, పనిని బట్టి. ఈరోజు ఏంటంటే తొందరగా వెళ్ళేసి వచ్చేద్దాము అన్న ఉద్దేశంతో తొందరగా లేచిన నాలుగింటికే.
లేసే వరకు చూస్తే మొత్తం పొంగుతుంది. ఆల్రెడీ ము ముప్పావు భాగం పెట్టేసాను అనమాట, అయినా కూడా పొంగుతుంది. ఇక్కడ చూసారా, అంటే ఇంతకుముందు అటుకులు కొని వేసేదాన్ని. అటుకులు అంటే ఏంటంటే మనకి కాస్ట్ పరంగా ఎక్కువ అనిపిస్తుంది అని ఆలోచించి నేను హాఫ్ వరకు, మనకి అటుకులు అంటే ఎలా రెడీ అయిపోతాయి, అవి ఇలాగే ఉంటాయి కదా అని చెప్పేసి, మీకు ఉప్పుడు బియ్యం ఐడియా ఉంటే ఉప్పుడు బియ్యం లాగే మనం కలిపేసుకున్నట్టే. ఇలా ఉప్పుడు బియ్యం అంటే అవి హాఫ్ వరకే బాయిల్ అయ్యి తర్వాత ఎండబెట్టేస్తారు. మనమైతే హాఫ్ వరకు బాయిల్ చేసి మనం అలాగే డైరెక్ట్ పిండిలో వేసేసుకుంటున్నాం అనమాట, పిండి రూపంలో చేసేసుకుంటున్నాం. అయితే ఇక్కడ నేను ఇడ్లీకి రెడీ చేస్తున్నా. లేయంగానే ఇంక ఇడ్లీ పెట్టేస్తా. అంటే మనకి స్టార్ట్ చేసి మనం ఇంకో చిన్న చిన్న వర్క్ అనేది చేసేసుకోవచ్చు. లేదు ఒకవేళ ఇంట్లో ఊడవడం కానీ ఇలాంటివన్నీ చూపించడం అంటే లా చాలా లాంగ్ అయిపోతుంది వీడియో, అందుకనేసి అంట్లు కడగడం, ఇంట్లో ఇల్లు ఊడవడం, బట్టలు ఇవన్నీ చూపించలేను. అయితే ఇక్కడ చూసారా, బోండా అయితే వేసేస్తున్నా. ఒక స్టవ్ మీద అయితే ఇడ్లీ పెట్టాను కదా, ఇడ్లీ అయితే పూర్తయిపోయింది. ఇడ్లీ పిండి బోండా పిండి రెండు ఒకేసారి కలిపేస్తాను, ఎందుకంటే రెండు ఒకేసారి నాకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఇడ్లీ పెట్టి ఇడ్లీ పాత్ర అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా రెండు వాయిలు ఇడ్లీ పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తే బోండా, ఇది సారీ బోండా అంటున్నా, ఈ పిండి ఇంకొక పాత్రలో కూడా పొంగుతుంది. ఇక వీళ్ళ ఇక బోండా అయిపోయిన తర్వాత రెండు స్టవ్లో ఆన్ చేసి నేను ఊతప్ప వేసేస్తాను అనమాట. ఊతప్ప వేసిన తర్వాత మళ్ళీ ఒక స్టవ్ మీద అయితే ఇంకో పాత్ర, ఇంకో మనకి రెండు రెండు పాత్రలు పెండింగ్ ఉంది కదా ఇడ్లీ ఇడ్లీ పెట్టేది, అందుకోసమని నేను దోశ వేసేటప్పుడు ఇంకొక పాత్ర ఇడ్లీ పెట్టేస్తా. నాకు ఇది ఈజీ అనిపిస్తుంది. మళ్ళీ ఎక్కువ పాత్రలు కొన్న అట్లా ఆల్రెడీ మన దగ్గర పెద్దది ఇడ్లీ పాత్ర ఉందండి, పైన పెట్టేశాను. అది మళ్ళీ కడగడం ఏంటంటే అది ప్లేట్స్ ఇది పెద్దగా ఉంటాయి కదా, ఒకవేళ పిల్లలు కిచెన్లోకి వచ్చినా చేసినా అందుకనేసి పైన పెట్టేసిన. ఇంకా పెద్ద స్టవ్ ఉంది, ఇంకా పెద్ద ప్యాన్లు ఉన్నాయి, ఇంకా జాలి గరిట చాలా ఉన్నాయి. వీళ్ళు బట్టి నేను ఆ సామాన్లు కిందికి దించి ఒకరోజు చూపిస్తాను. చాలానే సామాన్లు ఉన్నాయి, కానీ నాకు అన్నీ కడగడం, ఎందుకంటే ఇవి అనుకోండి మనం ఇంట్లో వర్క్ చేసినట్టే అయిపోతుంది కదా. అదే ఎక్కువ ఎక్కువ సామాన్లు పెద్ద సామాన్లు అనుకోండి, మనకి ఇంట్లో ప్లేస్ అనేది ప్లేస్ అనేది ఆక్రమించేస్తుంది. అలాగే మనకి పని కూడా ఎక్కువ అనిపిస్తుంది, అదొక సపరేట్ కడగాలని. అవే ఇవి ఇంట్లో వరకే కదా, కాబట్టి నాకు ఇది ఈజీ అనిపిస్తుంది. ఈజీ అంటే మనం చెయ్యలేము అని అయితే కాదు, చేసుకోగలము. అయితే నేను అట్లే కౌంట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే చుట్టూ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఎండల కాలం కదా, చుట్టూ ఎండుతుందని చెప్పేసి నేను వన్ బై వన్ వేసింటి వేసినట్టే పెట్టేస్తున్నాను అనమాట. ఎంతవరకు కౌంట్ అయింది అంటే నేను ఒక సిక్స్టీ వరకు అయిపోయినాయి. ఏంటి సిక్స్టీ అంటే ఒక పదిహేను సారీ ఇరవై ప్లేట్లు ఊతప్ప వేశాను. ఇంకా అలాగే ఒక పది ప్లేట్లు దోశ వేసా. అంటే మనకి ప్లేట్ కంటే రెండు చొప్పున ముప్పై ప్లేట్లు అయినాయి కదా. ఈ లెక్క ప్రకారం మీరు ట్వంటీకి సేల్ చేసుకుంటే ముప్పై ప్లేట్స్ మీకు అమౌంట్ వచ్చేస్తుంది. లేదు ట్వంటీ ఫైవ్కి సేల్ చేసుకుంటే ఏడు వందల యాభై వస్తుంది. ట్వంటీకి సేల్ చేసుకుంటే మనకి తక్కువ అమౌంట్ వస్తుంది, ఫైవ్ రూపీస్ తగ్గుతుంది కదా ప్లేట్ మీద. ఇవన్నీ అయిపోయేసరికి సెవెన్ ఫార్టీ నైన్ అయిపోయింది. నేను ఇడ్లీని మూడు మూడు పాత్రలు అన్నాను చెప్పా కదా, నా ఒక ప్లేట్ ట్వంటీ ఫైవ్ కదా, నాలుగు ప్లేట్లు వచ్చేస్తాయి. ఒక ఒకసారి ఇడ్లీ పాత్రకి నాలుగు ప్లేట్లు వచ్చేస్తాయి. సో నాకు ఇడ్లీ రూపంలో త్రీ హండ్రెడ్ కౌంట్ అవుతుంది. ఇప్పుడు దోశ ఊతప్పం చెప్పాను కదా, సెవెన్ ఫిఫ్టీ, ఒక ఫిఫ్టీ అటు ఇటు పోయినా సెవెన్ హండ్రెడ్ అయితే కౌంట్ అవుతుంది. Seven hundred plus three hundred thousand ఇక్కడే అయిపోతుంది. ఇంకా నేను బోండా కౌంట్ చేయలేదు. బోండా కౌంట్ చేసినా సరే ఒక టూ హండ్రెడ్ మనకి తక్కువలో తక్కువ వేసి, నేను హాఫ్ కిలోనే చెప్పాను కదా, టూ హండ్రెడ్ లేదు హండ్రెడ్ అనుకోండి, లెవెన్ హండ్రెడ్ అయితే నాకు మనీ వచ్చేస్తుంది. నేను ఎక్కువ ఖర్చు పెట్టనంటే ఒక్కొక్క రోజు సామాన్లు ఉంటాయి కదా, నేను డైలీ అంటే మనకి గ్యాస్ డైలీ పెట్టను, ఎగ్జాంపుల్ పెట్రోల్ అంటే డైలీ పెట్టను కాబట్టి నేను ఏ విధంగా చెప్తున్నా అంటే five hundred five hundred to thousand లోపల అని చెప్తున్నా, మీకు అందరికీ అర్థం అవ్వాలి అని చెప్పేసి. ఒకవేళ మనకి డైలీ ఇంత ఇంత అని లెక్కేసి చెప్పమంటే అలాగే నేను లెక్కేసి చెప్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను ఖచ్చితంగా వీడియో రూపంలోనో మీకు కామెంట్ రూపంలోనో నేను రిప్లై ఇస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసరికి లెవెన్ అవుతుంది. అంటే నేను మళ్ళీ రిటర్న్లో ఏం చేస్తా అంటే పేపర్ ప్లేట్స్ దొరుకుతాయి, అదే షాప్ ఉంటుంది, అక్కడ తీసుకొచ్చేసుకుంటా. మళ్ళీ నేను రిటర్న్ మళ్ళీ షాప్ అక్కడికి వెళ్ళిన అవసరం లేకుండా దారిలో ఏమైనా వెజిటేబుల్స్ కానీ లేదు అంటే నాకు ఏదైనా ఒకవేళ రైస్ ఎవరి దగ్గర ఉంటే అవి తెచ్చుకుంటా. ఇలా నాకు టైం అవుతుంది అనమాట. అక్కడ అయిపోగానే టక్కున వచ్చేస్తే ఇంకా జల్దీ వచ్చేసేదాన్ని. కాకపోతే నాకు ఏమంటారు మళ్ళీ డబల్ ఈవినింగ్ మళ్ళీ వెళ్ళే పని లేకుండా ఏదైనా చిన్న చిన్న వర్క్ ఉంటే చూసేస్తా. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కొంచెం ఇడ్లీ క్వాంటిటీ పక్కకు పెట్టేసుకున్నాను. మా పెద్దోడికైతే అది దోశ ఇడ్లీ తినబుద్ధి వేయట్లేదంట, అందుకని కొంచెం అటులాగా వేసి ఇచ్చేసా. ఈరోజు అయితే బ్రౌన్ రైస్ చేస్తున్నా. అయితే నార్మల్గా అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి మార్నింగ్ వైట్ రైస్ పెట్టేదాన్ని కదా, సరే చూద్దాము ఇలా అలవాటు చేద్దాము అని అయితే బ్రౌన్ రైస్ ఈరోజు బ్రౌన్ రైస్ చేసి, అయితే కర్రీసు ఫ్రైలు ఇలాంటివి అయితే రైస్ మనకి హార్డ్ ఉంటుంది అనమాట, మనకి వైట్ రైస్ లాగా సాఫ్ట్ ఉండదు. అందుకని సాంబార్తో అయితే తినగలం. మీరు ఎవరైనా ట్రై చేయాలి ఒకవేళ అలవాటు చేసుకోవాలి అంటే సాంబారు పెరుగుతో అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.